నమస్తే, welcome to New TV Telugu. Kavitha Delhi liquor scam కేసులో అరెస్ట్ అయ్యి దాదాపు 4 నెలలు. మార్చి 15న ఆమెను హైదరాబాద్ తన నివాసంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఇటువంటి సందర్భంలో ఆమె ఇటీవల ఫైల్ చేసినటువంటి ఏదైతే బెయిల్ పిటిషన్లు ఉన్నాయో దానికి సంబంధించి ఆమెకు చాలా ప్రతికూలమైనటువంటి పరిస్థితులే ఏర్పడ్డాయి. ఎక్కడా కూడా సానుకూలమైనటువంటి జడ్జిమెంట్ రాలా. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు ఉందో ఆ కేసుకు సంబంధించి కవిత చాలా కీలకంగా పాత్ర పోషించారు అనేది బాగా వినిపించింది. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులకు 100 కోట్ల రూపాయలను ముడుపులుగా ఇచ్చారు, అందుకే PMLA act అనేది నమోదైంది. సో ఇలాంటి సందర్భంలో ఇప్పుడు తాజాగా వినిపిస్తున్నటువంటిది కవిత బెయిల్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు తండ్రి కేసీఆర్. ఎందుకంటే ఒక సమర్థవంతమైనటువంటి మంచి అడ్వకేట్ని పెట్టి ఎలా అయినా సరే ఈ యొక్క చట్టంలో ఉన్నటువంటి అంశాలను ప్రాతిపదికన తీసుకుని ఒక మహిళా ప్రజాప్రతినిధి, అలాగే ఈ కేసు మొత్తం మీద అరెస్ట్ అయినటువంటి ఏకైక మహిళ కవితనే. ఈ కేసులో ఇంకా వేరే మహిళలు లేరు. సో ఇటువంటి సందర్భంలో ఆ అంశాలను ప్రాతిపదికన తీసుకొని గతంలోనే వాదించారు, రౌజ్ అవెన్యూ కోర్టులో కానీ ఢిల్లీ హైకోర్టులో కానీ. కానీ ఎక్కడా కూడా ఆమెకు పాజిటివ్ రెస్పాన్స్ అనేది రాలా కోర్టు నుంచి, అంటే బెయిల్ రాలా. ఇలాంటి తరుణంలో సుప్రీంకోర్టుకు వెళ్తే బెయిల్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానికి సంబంధించి చాలా ఆచితూచి అడుగులు వెయ్యాలి. ఎందుకనంటే ఈ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, ఆయనకు తాజాగా ఈడీ కేసులో బెయిల్ వచ్చింది, కానీ సిబిఐకి సంబంధించినటువంటి దాంట్లో బెయిల్ రాలా. ఇలాంటి తరుణంలో కవితపై కూడా ఈడీ, సిబిఐ అనేక రకాలుగా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి, అంటే కేజ్రీవాల్కి ఎటువంటి సెక్షన్స్ ఉన్నాయో సేమ్ కవితకు కూడా అంతే. సో ఇటువంటి సందర్భంలో మనం సుప్రీంకోర్టుకు వెళ్తే ఒకవేళ అరవింద్ కేజ్రీవాల్కి వచ్చినటువంటి తీర్పు వస్తే మనం ఏ విధంగా దాన్ని ఎదుర్కోవాలి అనే దాని మీద మొత్తం మీద సుప్రీంకోర్టులో టాప్ మోస్ట్ లాయర్స్తో, అడ్వకేట్లతో కేసీఆర్ చర్చలు జరుపుతున్నారట. దీనికి సంబంధించి దాదాపుగా వారం రోజుల పాటు ఢిల్లీలో మకాం వేసి భారతీయ జనతా పార్టీ పెద్దలతో పార్టీ విధి విధానాల అంశాల గురించి పొలిటికల్గా మాట్లాడినటువంటి కేటీఆర్, హరీష్ రావు కవిత బెయిల్ అంశానికి సంబంధించి ముఖ్యమైనటువంటి అడ్వకేట్లతో మాట్లాడారు. మాట్లాడటమే కాదు, కేసీఆర్తో కూడా మాట్లాడించారు. దానికి సంబంధించి కొంతమంది వాదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క, అంటే ఈడీ కేసులకు కొంతమందికి, సిబిఐ కేసులు కొంతమందికి అప్పగించి వారిని ఎలా అయినా సరే బెయిల్ వచ్చేలాగా వాదించాలి. దానికి సంబంధించినటువంటి లూప్ హోల్స్ ఏమైతే ఉన్నాయో వాటిని సమగ్రంగా వాదించగలగాలి. అప్పుడే కవితకు బెయిల్ వస్తుంది. సో మొత్తానికైతే చాలా ఇంట్రెస్టింగ్గా మారినటువంటి అంశం. ఏదేమైనప్పటికీ కవితకు బెయిల్ రావాలి అనే ఆలోచనతో గులాబీ నేతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు గత కొంతకాలం నుంచి. కానీ ఎక్కడా కూడా బెయిల్ రావట్లేదు. ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, ఆయన పరిస్థితి కూడా అంతే, ఇప్పటివరకు బెయిల్ రాలే. కేజ్రీవాల్కి ఒక సెక్షన్లో బెయిల్ వచ్చినా రెండో దాంట్లో రాలేదు, కాబట్టి జైల్లోనే ఉండాల్సి వచ్చింది. మరి కవితకి ఏ విధమైనటువంటి జడ్జిమెంట్ ఇస్తారు? ఇంకా బెయిల్ పిటిషన్ అయితే దాఖలు చేయలే. సోమవారం కానీ మంగళవారం కానీ ఈ 2-3 రోజుల్లో ఖచ్చితంగా సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారు కవిత తరపు న్యాయవాదులు. ఎలా అయినా సరే తమకున్నటువంటి అంశాలను ప్రాతిపదికన తీసుకుని వాదించాలి, తద్వారా బెయిల్ తీసుకొని రావాలి, బయటికి రావాలి కవిత. ఇది మెయిన్ కాన్సెప్ట్గా పెట్టుకున్నారు. మొత్తానికైతే రానున్న కాలంలో కవిత బెయిల్ అంశానికి సంబంధించి సర్వత్రా ఉత్కంఠ పరిస్థితులైతే నెలకొనే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.